హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులైంది వీడియోస్ అయితే పెట్టాక. కొన్ని ఇబ్బంది ఇబ్బందుల వల్ల అయితే వీడియోస్ అయితే పెట్టలేకపోయాం. ఈరోజు నుంచి అయితే డైలీ పెడతాం ఫ్రెండ్స్. మా చైత్ర పాప అయితే లేచింది, మా కృతిక పాప ఇంకా లేవలేదు, ఇక ఇలా పడుకొని ఉన్నది. మా ఆయన కూడా లేచేసి వాటర్ పడుతుండ్రు అనమాట. నేనైతే దొండకాయలు కట్ చేసుకుంటున్నాను.
పండు ఉన్నాయా?
బాగా పండే ఉన్నాయి, తెచ్చి తెచ్చిన. కొంచెం ఉందని, లేకుంటే మళ్ళీ ఇటు బోర్లు పడతాయి. ఇగో మా ఆయన అయితే దొండకాయలు తీసుకొచ్చిండు, అయితే అర్ధ కిలో తీసుకొచ్చిండ్రేమో. అర్ధ కిలోలో పావు కిలో అంత ముక్కలు వెళ్ళినాయి. చైత్ర పాపకు బరబ్బర్ లంచ్ బాక్స్ మందం అయితే, మా కృతిక పాపకు కొంచెం అక్కడి నుంచి వాటా అనమాట. ఆమె అయితే లేచింది, అట్లా చూస్తా. హాయ్ చెప్పు. పడుకున్నదా మళ్ళా?
మరి అట్టిగానే
చూసి తెచ్చేదా నువ్వు?
చూసే తీసుకొచ్చిన. లోపల చదువుతాను ఏమన్నా.
బయట నుంచి తెలియ లోపల ఎవరు సొరుతారు. కర్రీ అయితే పెట్టేస్తా. గ్యాస్ మొత్తం తుడిచేది ఉంది. గ్యాస్ తుడిచిన తర్వాత అయితే కర్రీ పెట్టేస్తా అనమాట. బయట పనులన్నీ అయిపోయినాయి. ఇవి కట్ చేయడానికి లేట్ అవుతుందని నేను కట్ చేయడానికి కూర్చున్నా, కానీ కొన్ని వెళ్ళినాయి. లేకుంటే దొండకాయలు కట్ చేయడానికి బాగా లేట్ అవుతుంది. తిను నాడా తిను. ముఖం కడుగుతుంది ఆమె,
లే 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 లేవా లే. ఇంకా అక్క ముఖం కడిగింది.
బ్రష్ చేసుకున్నది.
లేను, ఫ్రెష్ అయిపోయింది అక్క.
బయట పడే కోతులు తింటే. మా పాపలకైతే స్నానం చేపించేసిన, వంట అయితే అయిపోయింది. టైం అవుతుందన్న వీళ్ళు ఇంటలేరు అసలు. అయ్యో ఈమె చూడండి, ఈమెతో పాటు స్నానం చేసింది. వాళ్ళ డాడీ బట్టలు వేపించింది కానీ నెత్తి తుడవలేదు. కృతిక హాయ్ చెప్పు. అయ్యో పాటలు వినబడుతున్నాయి, పో ఎటు. ఎవరు అయ్యో డ్యాన్స్, ఎవరు పాటలు వినబడతారు, డ్యాన్స్ చేస్తుంది ఈమె.
రిబ్బన్లు మొత్తం తడిపినవా?
ఓ మీద నడిపింది కదా,
మాకైతే పప్పు వేసేసిన, టిఫిన్ అయితే అయింది ఫ్రెండ్స్. ఇడ్లీలు అయితే చేసిన అనమాట. పొద్దు పొద్దున్నే పాపం చైత్ర పాపకు అన్నం తినబుద్ధి కాదు, కొంచెమే తింటుంది తిన్నా కానీ డ్యాన్స్ చేస్తుంది. స్నానం చేసినట్టు ఉన్నదా? మొత్తం పెనిగికిన కొత్త డ్రెస్ మీద. బర్త్డే కొన్నాం ఫ్రెండ్స్ ఈ డ్రెస్ అయితే. పాయింట్ ఉన్నదే, పాయింట్ ఉన్నదా? పాయింట్ ఎందుకు వేసుకోలేదు? చెడ్డ వేసుకున్నావు మరి.
పాయింట్ దొరకలేను.
పాయింట్ దొరకలేదా?
పెంటి దొరకలే.
రిబ్బన్లు అల్లు మన లొల్లి మా చైతు పాప. టైం అయితే అవుతుంది, తొందర తొందరగా తినాలి ఇక అన్నం రిబ్బన్లు అల్లినాక, సరేనా?
ఇంకా
ఈమె చూడండి మీ ముందుగా హాయ్ చెప్పావు మరి.
జామ తాకుతుంది.
జామ అద్దు, జామకాయ
జామకాయ
చూపెట్టు.
జామకాయ
జామకాయని మీకు చూపెడతాను. ఇటు తిరుగు, నువ్వు ఇటు తిరుగు.
జామకాయ
ఏం ఆగ వెనకాల జరుగు.
జామకాయ.
తింటారా? తింటారా?
స్నాక్స్ నాకు పెట్టు. అది జామకాయ
అది చిలుకలు కొట్టింది ఉన్నది అద్దు.
చికెన్
ఎల్లో కలరు
ఎలుకలు కాదు చిలుకలు, ఎలుకలు కొడతాయి.
ఇగో ఇగో ఎలుక, ఇగో జామ, ఇగో ఎలుక కట్టింది.
చిలుకకాయ,
చిలుకకాయ,
చిలుక కరిచింది, ఎలుక కరిచింది అని చెప్పి నువ్వు మంచిగా ఉండవు చైతు బేట. పోతుంది మరి రిబ్బెన్, ఆటో పోతుంది, రిబ్బెన్ పోతుంది, అన్నీ పోతాయి.
చిక్కుడుకాయ, చిక్కుడుకాయ,
మా సైడ్ అయితే వన్ డే వదిలి వన్ డే వర్షమే
చిక్కుడుకాయ అంటే జామకాయ.
జామకాయ,
వస్తుంది.
అయ్యో
పోయింది జామకాయ. ఇది
జామకాయ,
ఇది
జామకాయ,
బొట్టు ఉందా?
ఉంది బొట్టు, ఇది పెట్టు.
జామకాయ.
నీకు అడ్డ బొట్టు ఇద్దా?
ఉందా?
అరే ఆగో, అక్కకు పెట్టాలి మంచిగా అడ్డ.
ఇప్పుడు పెట్టాము.
చేతులు కడిగి రాపో. నీకు కూడా పెడతా, నీకు కూడా పెడతా. బొట్టు పెడతారా? ఇది చూడండి ఎంత ఖరాబ్ చేసినావు లుంగి. ఇదిగా జామకాయ తినద్దు ఇంత పొద్దున్నే, సర్ది అవుతుంది. డాడీ అటు తుడుస్తాడు, మా ఆయన అయితే స్నానం చేసిండు. అటు బయట మొత్తం క్లీన్ చేస్తున్నారు తాత. పట్టు, ఇది పట్టు. చేయి కడిగినావు చేతు?
కడిగిన.
రైట్.
నువ్వు కూడా కడుకో,
ఈమె చూడండి మీ దగ్గరకు వచ్చినట్ట. నేను
నువ్వు కూడా కడిగిస్తాను.
చూడ డాడీ ఇస్తుంది.
పో తిను.
ఓ కొన్ని
తురయ్య
చూడండి మా కృతిక పాప కూర్చొని ఉంది చైర్ మీద. మా మమ్మీ కృతిక కృతిక చైర్ మీద కూర్చున్నది.
ఏమైంది? కూర్చొని ఏమైతే కూర్చో చైతు.
అవే
బాగుంది.
హాయ్ అని చెప్తుంది చూడండి.
బాగుంది, అందరు బాగుంది.
అందరు బాగున్నారా అని చెప్తుంది.
బాగుంది.
నేను కోట్ వేసుకుంటున్నా. మమ్మ మమ్మీ
వస్తున్నా.
కోట్ వేసుకుంటున్నా.
ఆ?
కోట్ వేసుకోవాలి ఇప్పుడు.
వేసుకో కోటు, కోట్ వేసుకో. ఈ అన్నం ఇడ్లీలు తిను.
అన్నం తినాక ఇది తినాక.
ఇదిగోండి ఇడ్లీలు. ఇదే ప్లేటు, ఇదా? ఏది తింటావు? ఇది కూర్చో, కూర్చోండి ఇద్దరు.
ఇది ఇది.
ఇది నాకు.
రెండే కాదు, తిను, తర్వాత ఇస్తా నీకు. ఇవి తిను. ఇచ్చేయి చైతు, కృతిక చైతు ఇచ్చేయి, నేను తీసుకొస్తా. ఇగో తిను. ఈమె తినుడు తక్కువ కానీ మొత్తుకునుడు ఎక్కువ ఉంటుంది.
అగో
మాకు ఒక పిల్లి కూడా వచ్చింది. ఈ కొంచెం వేయండి పిల్లికి, తింటుంది, టిఫిన్ చేస్తుంది అది.
పిల్లి తినది. తింటదా?
రైట్, సరిపోతుంది సరిపోతుంది. చేయి కింద పెట్టకు, తిను ఇక, తిను తిను.
తిన్ను.
గో అక్కడ ఉంది.
తింటారు, మీరు తినండి, మీరు తినండి. అసలు జరుగు, తినో. ఏం చే చేతి పెట్టను, తిను, టైం అవుతుంది.
ఆ తింటాను తింటాను తింటాను.
చైతు తిను మరి, టైం అవుతుంది, ఆటో వస్తుంది మరి, తిడతారు నిన్ను ఆటో వాళ్ళు. లేట్ చేసినావు, లేట్ చేసినావు.
ఇదిగో డాడీ,
మా కొత్త మా కొత్త పిల్లి తినేసిందా?
రోజు వస్తుంది, రోజు వస్తుంది పిల్లి.
రోజు వస్తుందని తిప్పి పెట్టిన దానికి
పెట్టింది, తినేసింది.
తినేసిందా?
అగో ఆమె పెట్టింది.
ఏయ్ నీ మూత ఇస్తావు, దాంట్లో డబ్బాలు ఉందా? డబ్బా ఇస్తావు అంటే డబ్బాలు ఇస్తావు.
ఏ తింటలేదా అది?
నడు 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 నడు.
పోతావా? కొట్టాలా? పో పో.
ఏ కొట్టకు.
కొట్టలే.
చాయ్ తాగుతావా?
మా కోసం అయితే పప్పు,
మేమైతే చాయ్ అంత తాగుతలేమన్నమాట. చూడండి,
దొండకాయ కర్రీ, అన్నం,
చెప్పు.
రేషన్ బియ్యం. ఇది
పప్పు ఉడకలేదు బేట.
ఇంకొడకలే పప్పు.
నీళ్ళు ఇచ్చిన నీళ్ళు ఇచ్చిన వాళ్ళకి
నేను ఇయ్యలే మరి, ఇయ్యాలనా?
వాళ్ళు అడిగితే తాగడానికి అయిందా డబ్బాలు పెట్టుడు
తుడుస్తాను ఇంకా కాలే.
అంటే ఇటు పెట్టాలి బాక్స్.
లేదు బా, నడు.
నువ్వు పో, బడికి పోవా? పోదట. పని అంతా అయితే తీరింది. బట్టలు ఉల్లార పెట్టేవి ఉన్నాయి, పిండినా అని అన్నం తిన్న తర్వాత ఉల్లార పెడదామని అన్నం అయితే తింటున్నాను. చింతచారు చూపెడుతుంది. పప్పుతోటి కొంచెం చారు చేసిన అనమాట. ఇడ్లీలు ఇవి. ఏదైతే కాకరకాయ ఫ్రై మా ఆయన చేసిండు, ఇది దొండకాయ కర్రీ, ఇది పప్పు. ఉంటే రెండు మూడు కూరలు, లేకుంటే తిందామంటే ఒక కూర కూడా మంచిగా టేస్ట్ ఉండదు అనమాట. తింటావా? తినబెట్టాలనా? తిను. ఇది కలిపి తినబెట్టాలా? నీ టేస్ట్ మొత్తం పప్పుతో తినబెట్టుదాన్ని. తాగుతావా పప్పు? తాగు.
కాలు పెడితే చూడు,
ఇటు జరుపు. అక్కెటు పోయింది? బడికి పోయింది. నువ్వు నువ్వెప్పుడు పోతావు? వేడిగా ఉన్నది. మా ఆయన అయితే తినేసిండు. పప్పు ఎట్లున్నా చిన్న?
మంచిగా ఉంది. చింత చాతున్నా హైలైట్.
ఏమి మరి దీంతో కలిపి పెడుతున్నది. తినవు కొంచెం
తిన్నదా ఆమె? తిన్నది నాలుగు ఇడ్లీ తిన్నదేమో, తిన్నదేమో.
తిన్నది
వస్తున్నా.
వాళ్ళ అక్కతోటి తిన్నది.